వికాస తరంగిణి అధ్యక్షులు ఎండుపూరు గున్నేశ్వరరావు ఆధ్వర్యంలో పార్వతీపురంలో శ్రీరామ పాదుక పట్టాభిషేక కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమానికి హాజరైన చిన్నజీయర్ స్వామీజీ పార్వతీపురంలో ప్రభుత్వ కళాశాల మైదానంలో జరిగిన కార్యక్రమంలో భారీగా పాల్గొన్న భక్తులు ముందుగా ప్రవచనలో మొదలు పెడుతూ పాదుక పట్టాభిషేక కార్యక్రమాన్ని చేపట్టారు. చిన్నజీయర్ స్వామీజీ మాట్లాడుతూ భగవంతుడిచ్చిన దాన్ని స్వీకరించి గర్వంగా బతకాలని తెలిపారు. సమాజంలో అందరూ కలిసిమెలిసి మెలగాలి, శ్రీరాముడు నేర్పించిన సాంప్రదాయంలో అందరూ ఆచరించాలి అని అన్నారు. మానవ సేవే మాధవ సేవ కనుక మనిషిని మనిషి సాయం చేయాలని పిలుపునిచ్చారు. సంస్కారంతో ఉండాలి, సమాజంలో ముందుకు తీసుకెళ్లే యువత చెడు అలవాట్లకు బానిసవ్వకుండా రేపటి సమాజంలో ఆరోగ్యంగా పిల్లలు పెరగాలని పిలుపునిచ్చారు.
ఆచార్య దేవ, మీ అనుగ్రహంతో ఈ దేశమంతా బాగుండాలి. సవినయంగా స్వామివారికి వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ శ్రీరామ పాదుక కార్యక్రమానికి వేదిక అందరికీ స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాం. అందరూ ఎవరి స్థానాలలో స్వామివారికి ఒక్కసారి కూడా శ్రీ శ్రీ స్వామివారిని ప్రార్థిస్తూ ఎక్కడ వాళ్ళు అక్కడే ఎక్కడ ఉన్నా వేదిక ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాలి అనుకున్న వారు మా కేంద్ర వికాస తరంగ అధ్యక్షులు శ్రీమాన్ వర్మ గారు అంతా కూర్చోవాల్సిందిగా అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
రామ పాదుకా పట్టాభిషేకం అనే కార్యక్రమాన్ని మనం ఇప్పుడు ఇక్కడ చేసుకోబోతున్నాం. చేసుకుందామని కూర్చున్నటువంటి మీ అందరికీ పూజ చేసుకునేటటువంటి సామగ్రిని, పూజించుకోదగినటువంటి పాదుకల్ని మీ అందరికీ కూడా ఇచ్చారు. ఈ పాదుకల్ని మనం ఆరాధన చేసుకునే ముందు దీనివల్ల మనం కోరుకునేది ఏమిటి? ఇందాక మన గుణేష్ గారు చెప్పారు, చేసుకోగలగాలి. ముఖ్యంగా సమాజానికి మహిళలు వెన్నెముక లాంటి వాళ్ళు. మహిళ ఆరోగ్యంగా ఉంటే సమాజం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. పురుషుడు ఆరోగ్యంగా ఉండడం, పురుషుడికి ఒకవేళ ఎప్పుడైనా కాస్త అనారోగ్యం చేసినా ఇంటి వ్యవస్థ దెబ్బతినదు. కానీ మహిళకి ఒక పూట కాస్త అనారోగ్యం చేస్తే ఆ ఇంట్లో ఉండే వాళ్ళంతా అతలాకుతలం అయిపోతారు. ఎక్కడ ఏముందో ఇంకొకసారి చూడాలి అని ఇప్పుడు రావడం జరిగింది.
నిన్న రాత్రి వచ్చాం. ఈరోజు మన ధర్మం మీద, భగవంతుడి మీద మీకుండేటటువంటి విశ్వాసానికి, మీలో ఉండే ఉత్సాహానికి చాలా సంతోషం వేసింది. ఎంతోమంది కోలాట బృందాలని మేము ఇప్పుడు మార్గ మధ్యంలో చూసాం. వారందరి ఉత్సాహాన్ని కూడా చూసాం. వారందరికీ కూడా మేము మంగళాశాసనాలు చేస్తున్నాం. ఇంత శ్రమని అందంగా అలం సంస్కారవంతమై ఉండాలి. అలాంటి సమాజాన్ని మనం కోరుకుంటున్నాం. సమాజాన్ని ముందుకు తీసుకువెళ్ళగలిగేది యువత. వారెప్పుడూ కూడా ఏ రకమైనటువంటి వ్యసనాలు లేకుండా మంచి సంస్కారవంతులై ఉండాలి. రేపటి పిల్లలు ఆరోగ్యంగా పెరగాలి. వాళ్ళల్లో ఇమ్యూనిటీ చక్కగా పెరిగి మంచి విద్యావంతులై ఎవరి దగ్గర దేహి అని చేయి చాచనవసరం లేని మంచి విద్య, సమాజానికి ఉపయోగపడగలిగేటటువంటి విద్యని వాళ్ళు పొందే వ్యక్తులు కావాలి మన చిన్నారులందరూ కూడా. అనేక ప్రాంతాల్లోంచి ఈవేళ భక్తితో ప్రేమ ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ ముందుగా అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి మన శ్రీమాన్ గున్నేశ్వరరావు గారు, మన వికాస తరంగిణి సభ్యులకి, వివిధ ప్రాంతాల్లోంచి శ్రీకాకుళం ఈ జిల్లా అంతా పర్యటించి శ్రీకూర్మం నుంచి పూరి జగన్నాథ క్షేత్రం దాకా ఒక వేద పాదయాత్ర చేశారు. చిన్న చిన్న పిల్లలు, వేదం చదువుకునేటటువంటి పిల్లల్ని సుమారుగా ఒక వంద మంది పిల్లల్ని తీసుకుని పాదయాత్రగా ఈ ప్రాంతాలంతా తిరిగినప్పుడు మన పార్వతీపురం కూడా రావడం జరిగింది. అప్పట్లో ఇక్కడ ఒకరోజు ఉన్నాం. ఆ సందర్భంగా ఇక్కడ ఉండేటటువంటి భక్తులందరినీ కూడా కలవడం జరిగింది.